ఫోటో గ్యాలరీ ప్రదర్శన వల్ల విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, పరిశోధన, ఆలోచన, సృజనాత్మకత నైపుణ్యం పెరుగుతుందని నంద్యాల జిల్లా డిప్యూటీ డీఈఓ శంకర్ ప్రసాద్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఫోటో గ్యాలరీ ప్రదర్శన మంగళవారం నిర్వహించారు. ఈ ప్రదర్శనలో 150 దేశాలకు చెందిన 250 మంది శాస్త్రవేత్తలు ఆవిష్కరణలు, పరిశోధనలు ఒకే చోట ప్రదర్శించారు. ఈ ప్రదర్శన విద్యార్థులను ఆకర్షించింది. ప్రదర్శనలో యూకేజీ నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులు శాస్త్రవేత్తల ఆవిష్కరణలు, పరిశోధనలను అత్యంత ఆత్మవిశ్వాసంతో స్పష్టంగా, విశ్లేషణాత్మకంగా వివరించారు. ఇటువంటి ప్రదర్శనల వల్ల విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, పరిశోధనాత్మకత, ఆలోచన, సృజనాత్మకత, కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంపొందిస్తాయని పేర్కొన్నారు.
250 scientist across 150 నేషన్స్కి సంబంధించిన వ్యక్తులందరిది, వాళ్ళు ఏమి ఇన్వెంట్ చేశారు, ఎలా ఇన్వెంట్ చేశారు, వాళ్ళ కష్టం ఏమి, వాళ్ళ ఇన్వెన్షన్స్ మనకి ఎలా ఉపయోగపడ్డాయని ఒక కార్యక్రమాన్ని మన స్కూల్లో జరుపుతున్నప్పుడు we are very happy that మన జాన్సన్ సార్ గారు, తను ఒక శాస్త్రవేత్త. సో ఆయన ఇక్కడికి రావడం అనేది మాకు చాలా అదృష్టంగా.
విద్యార్థులను భవిష్యత్లో శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఫోటో గ్యాలరీ ప్రదర్శన స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమం పలువురిని ఆకర్షించింది. కార్యక్రమంలో మహానంది మండల ఎంఈఓ రామసుబ్బయ్య, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
స్కూల్లో చదివిన విద్యార్థి మంచి ఉన్నత భవిష్యత్తుకు వెళ్ళనికి, తర్వాత ఒక దిశలో వెళ్ళి సాంకేతిక పరిజ్ఞానాన్ని పొంది దాన్ని చక్కటి పద్ధతిలో ఉపయోగించుకొని ఉత్తరోత్తర గొప్ప వ్యక్తులు కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా స్కూల్ మేనేజ్మెంట్ వారికి నా అభినందన తెలుపుతున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.